So అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా సారీ అండి, ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేసి పెట్టాము. అసలు ట్రాఫిక్ చూస్తే ఇంకా టూ అవర్స్ పట్టేలా ఉండింది, బట్ ఎలాగైనా వచ్చేసాము. But thank you so much wait చేసినందుకు. One thing I wanted to say is, కొన్నిసార్లు లైఫ్లో అంటే ఇప్పుడు when some someone was ever late, నేను అనుకున్నాను లైక్ ఎందుకు ఇంత లేట్గా వస్తున్నారు అదంతా అని. బట్ ఈరోజు నాకు తెలిసింది that sometimes అలా అనుకోకుండా సమ్ పీపుల్ have problems, అంటే జెన్యున్ రీజన్స్ కూడా ఉండొచ్చు. సో ఇలాగే సిమిలర్లీ కొన్నిసార్లు లైఫ్లో మనం అనుకుంటాము ఇలాగే ఉండాలి, ఇలాగే బ్రతకాలి అని, కానీ life shows us a different way and gives us space to grow. మనమేలో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి అండ్ ఆ సిచ్యువేషన్స్ ఏంటి అని కనుక్కోవాలంటే ప్లీజ్ జూన్ సెవెంత్ సినిమా చూడండి. Another great reason to watch the film is our lovely cast. I want start with Sharwa గారు. నాకు ఉన్న అంటే అన్రిలేటెడ్ టు సినిమా నాకు తెలుగు ఫ్రెండ్స్ ఉన్నారు, లైక్ ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళు అంటే నేను శర్వా గారితో సినిమా చేస్తున్నానని అంటే, ఓ శర్వా గారి సినిమా నాకు ఖచ్చితంగా ఫుల్ ఫ్యామిలీతో వెళ్ళి చూస్తామన్నారు. బట్ ఈ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్సే కాదు, I think youth కూడా చాలా కనెక్ట్ అవుతారు శర్వా గారితో. ఆయన అంత అద్భుతంగా చేసిన మంచి పర్ఫార్మెన్స్తో, ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో. So I would love the youth, me parents, me grand పేరెంట్స్తో వచ్చి చూడండి. చాలా ఫీల్ గుడ్ సినిమా ఇది. అండ్ ఇందాక అన్నారు శర్వా గారు మంచి నీళ్ళు తాగేంత ఈజీగా ఒక సీన్ పర్ఫామ్ చేసేస్తారన్న అని కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన పర్ఫార్మెన్స్ చూస్తున్నప్పుడు ఆయన the kind of work he does on set అలాగే అంత ఈజీ, అంత ఎఫర్ట్లెస్గానే చేసిస్తారు. It was wonderful working with you Sharwa గారు. అండ్ శ్రీరామ్ గారు, మీరు ఏదైతే స్టోరీ నరేట్ చేసినప్పుడు ఒక మ్యాజిక్ నాకు అనిపించింది, సినిమా చూస్తున్నప్పుడు అదే కనిపించింది. Thank you so much for making me a part of this magic. చాలా అంటే ప్రతి సినిమాకి మనం మేము చాలా ట్రై చేస్తాము, చాలా ప్రయత్నిస్తాము ఆ మ్యాజిక్ క్రియేట్ చేయడానికి, బట్ అది ప్రతి సినిమాకి జరగదు. But I really felt it while watching it. Thank you for making me part of this. And my littlest love Vicky. అంటే విక్కీ చేసిన వర్క్ గురించి నేను ఎంత మాట్లాడినా తక్కువ, ఎందుకంటే అసలు ఒక టూ ఇయర్స్ బేబీకి అంత చేయడం it's unbelievable అండి. అంటే సినిమా చూస్తున్నప్పుడు even though I was there throughout experiencing it while watching it, it, it was still amazing to me. It still gave me goosebumps. I think more than anything in the film, Vicky చేసిన సీన్స్కి, ప్రతి ఎమోషనల్ సీన్కి I've cried so <laughs> much. And Hesham గారి గురించి మాట్లాడాలి, because I think Hesham garu's music is the soul of the film. అంటే నేను చాలామంది నన్ను అడిగారు, అంటే సిక్స్టీన్ సాంగ్స్ ఉన్నాయి ఎలా అంటే చాలా బోర్ కొడుతుంది, ఎలా చాలా క్రిటికల్గా చెప్పారు. బట్ I think cinema చూసినప్పుడు నేనే యాక్చువల్గా అనుకున్నాను, అంటే సిక్స్టీన్ సాంగ్స్ అంటేనే ఎలా, like how is it gonna be అని. బట్ సినిమా చూసినప్పుడు I couldn't even feel like it feel it it was like it was like wind. I think the story and music, they went so well hand in hand. And I think Hesham Garu really killed it with this one. I want to come back to my lovely cast. Shiva Garu, it was great working with you. Rahul Ramakrishna Garu, Rahul Ravindran Garu, Vennela Kishore Garu, Swapnika and Tulsi Garu, I really enjoyed watching you perform అండి. అంటే I'm a fan. It was it was lovely. All the scenes that you did, I thoroughly enjoyed so much అండి. అండ్ పేరు పేరున అందరికీ thank you. Seerat గారు, Aisha, it was wonderful working with everybody. D O P Vishnu Sharma garu and Gnanasekhar garu, it was amazing working with you. మా ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి, People Media Factory, it was so so nice working with you అండి. And I really really hope to collaborate again. And మా ఆడియన్స్కి I've been saying this from the first day, ఇది ఈ సినిమాని ప్లీజ్ మీరు మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి. చాలామందికి ఇది సమ్మర్ హాలిడేస్కి I think last week ఉంటుంది, జూన్ ఈ first week of June. But ఈ cinema will be the perfect outing for you and your family. So please come and watch it with your family. And మా తెలుగు ఆడియన్స్ గురించి మాట్లాడకుండా నేను స్టేజ్ దిగలేను. సో ట్రైలర్లో నేను ఒక డైలాగ్ అన్నాను, లైక్ డైలాగ్ చెప్పాను దట్ ఎంత ప్రేమ పెంచుకున్న దగ్గర అవుతాం కానీ సొంతం అవ్వలేము. బట్ ఈ సిచ్యువేషన్ నేను ఎప్పుడూ ఫేస్ చేయలేదు, ఎందుకంటే తెలుగు ఆడియన్స్ నన్ను అంటే అంత ప్రేమ పెంచుకుని నన్ను సొంతంని చేసేసారు. So thank you so much to my lovely audience. Thank you very much. I really hope thank you I really hope మీరందరూ మీ ఫ్యామిలీతో వచ్చి జూన్ సెవెంత్ ఈ సినిమాను ఎంజాయ్ చేస్తారు. Thank you.